కాంగ్రెస్ పార్టీ అంటేనే మోసం, దగా అని మరోసారి రుజువైందని బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు దాచారం కనకయ్య అన్నారు. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నమ్మి ఓటేసినందుకు మోసగించిన కాంగ్రెస్ ని రైతులు క్షమించరని అన్నారు.
ప్రశ్నించు ప్రశ్నిస్తుంది కాబట్టే నువ్వు టార్గెట్ చేయడం జరుగుతుంది. ఇవాళ కేసులు పెడుతున్నావు, కేసులు నిలుస్తున్నాయని ఏం తప్పు చేసిందని కేసు పెడుతున్నావు? తెలంగాణ రాష్ట్రం బయటి రాష్ట్రాలతో పోటీ పడాలని కార్ రేసింగ్ పెట్టిండు, దాంతో నష్టం ఏం జరిగింది నీకు? అలాంటివి ఎన్నో ఉన్నాయి మీ ఇస్తే కానీ అది కాదు. ఏదున్నా ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవి ఉన్నాయో హామీల మీద దృష్టి పెట్టు, నీ కేసుల మీద కాదు. తెలంగాణ రైతులకు కేసీఆర్ ప పదివేల రూపాయలు ఇస్తుంటే అవి ఏమిటికి అవుతున్నాయని మాట్లాడినావు. ఇవాళ ఏ విధంగా పన్నెండు వేలు ఇస్తా అంటున్నావు నువ్వు, పదిహేను వేలు ఇస్తాను నువ్వు, పదిహేను వేలు ఎటు పోయినాయి? ప్రతి మాటకు ముందు అనేది నువ్వు నువ్వు మొగోనివైతే ఇజ్జయి, మొగోనివైతే అజ్జయ్ అని. నువ్వు మొగోనివైతే పదిహేను వేలు, మొగోని కాకపోతే ఇయ్యకు. ఇవాళ అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇక లక్ష రూపాయలు ఏమైతే అన్నావు, తులం బంగారం ఇస్తామన్నావు, తులం బంగారం ఎటు పోయింది? లక్ష రూపాయలు ఎటు పోయినాయి? నువ్వు మొగోనివైతే తులం బంగారం లక్ష రూపాయలు కళ్యాణ లక్ష్మి. నాలుగు వేల పింఛను ఇస్తాను, నాలుగు వేల పింఛను ఎటు పోయింది? అదేవిధంగా ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తాను ప్రతి మహిళకు, ఇరవై ఐదు వందలు ఎటు పోయినాయి? నువ్వు మొగోనివైతే నాలుగు వేల పింఛని మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు వందలు కళ్యాణ గృహలక్ష్మి. ఇలా కళ్ళబొల్లు మాటలు చెప్పుకుంటా ఆ ఇచ్చిన హామీలను తప్పించుకోవాలనుకుంటా ఇలా కేసులతోటి నువ్వు భయపెడుతున్నావు. కేసులకు భయపడేవారు ఎవరు లేరు. దేనికైనా తెగాస్తాం, దేనికైనా ముందుకు పోతాం. ఇంకా ముందు ముందు రోడ్ల మీద కూర్చొని ధర్నాలు చేసేది కూడా ఉంటుంది. ప్రభుత్వాన్ని ప్రతి విషయంలో ఎండగట్టే విషయం ఉంటుంది. ఎందుకంటే ఆగుతున్నాం, చూస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలకు ఎవిటికి కానీ కొత్తగా వచ్చిన ప్రభుత్వాలకు సంవత్సరం పాటు టైం ఇవ్వాలని ఇచ్చినాం. ఆ టైం ఇచ్చినాం, టైం అయిపోయింది. మీకు ఇచ్చిన టైం కూడా ఇచ్చిన హామీల మీద దృష్టి పెట్టి మీరు ఇచ్చిన ఇచ్చిన మాటలకు కట్టుబడి ఆయా డిక్లరేషన్లు చెప్పారు. మీ రాహుల్ గాంధీ గారు వచ్చి అలా ఇచ్చిన మాట కట్టుబడి నువ్వు పనిచేయి. బీజేపీలతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి నువ్వు లింకులు పెట్టుకుంటా.